Hello guys, welcome back to Shiva Vibe. Biggest cutout in world cinema history. ఇంకా రామ్ చరణ్ సొంతం అంతే, ఇంకా టచ్ ఎవడు చేయలేడు అంతే. అసలు మామూలుగా భయ ర్యాంపేజ్ క్రియేట్ చేసింది game changer అయితే. అసలు ఇంకా ఆఫ్లైన్ సెలబ్రేషన్స్ అయితే పీక్ స్టేజ్ కి వెళ్ళబోతున్నాయి ఖచ్చితంగా. ఈ ఎన్నో తారీఖు అబ్బా, ఈ ట్వంటీ నైన్త్, ఎస్ ఈ ట్వంటీ నైన్త్ అయితే కట్అవుట్, పెద్ద కట్అవుట్ అంటే వరల్డ్ BIGGEST cutout అయితే ఏర్పాటు చేస్తున్నారు అనమాట. ఇప్పటి వరకు అదైతే ఒక పేరిట ఉండింది, అదే సలార్ ప్రభాస్ పేరిట టూ థర్టీ ఫీట్ కట్అవుట్ తో మనోడైతే వరల్డ్ రికార్డ్ కొట్టేశాడు. సో ఇప్పుడు దాన్ని బీట్ చేసి ఒక మంచి మార్జిన్ తో two fifty six feet cutout man, Ram Charan marvellous. So మొత్తానికైతే ఇక రామ్ చరణ్ ఫ్యాన్స్ అంతా ఇక పండగ చేసుకోవచ్చు, ఇక రికార్డ్ మాదర్ ఇది అని బల్లగుద్ది చెప్పేయచ్చు. ఆ రేంజ్ అయితే సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నారు. సో మొత్తానికైతే కట్అవుట్ లో ఒక మంచి స్టాండర్డ్ అయితే సెట్ చేశారు భయ్య. టూ ఫిఫ్టీ సిక్స్ కట్అవుట్ అంటే ఆషామాషి విషయం కాదు. సో మొత్తానికైతే ఇంకా దాన్ని ఎవరు కొడతారు నెక్స్ట్ టైం అనేది ఇక చర్చనీయాంశం. మీరు ఎవరు కొడతారో కూడా కప్-, తప్పకుండా కామెంట్ లో తెలియజేయండి. మళ్ళా ఇంకెందుకు ఆలస్యం. సో మొత్తానికైతే ఆఫ్లైన్ సెలబ్రేషన్స్ దీని తర్వాత ఇంకా పుంజుకుంటే బెస్ట్. అండ్ మెయిన్ గా ఆన్లైన్ బుకింగ్స్ జోరందుకోవాలి భయ్యా, చాలా అంటే చాలా వీక్ ఉన్నాయి ఆల్రెడీ చెప్పే వీడియోలో. సో ఈ కట్అవుట్ తర్వాతన్నా ఇంకా కొంచెం బాగా పెరుగుతాయనిపిస్తుంది. సో చూద్దాం. ఇంకా డల్లాస్ లో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది ఈ రోజు అయితే, అది అయిపోయిన తర్వాత కూడా బుకింగ్స్ ఇంకా ర్యాంపేజ్ క్రియేట్ చేయొచ్చు, చెప్పలేం. ఇంకా చూద్దాం మళ్ళీ ఇంకా ఎలా ఉండబోతుందో ట్వంటీ నైన్త్ ఈ కట్అవుట్ సెలబ్రేషన్స్ కూడా. మామూలుగా అయితే కట్అవుట్ సెలబ్రేషన్స్ ఈ మధ్య కాలంలో కొంచెం ఆపేశారు, కానీ సలార్ తర్వాత ఇంకా ఇదేనేమో లాస్ట్ అనుకున్నా. బట్ game changer తో అయితే రామ్ చరణ్ ఫ్యాన్స్ మళ్ళీ ప్రూవ్ చేశారు మేము ఉన్నామని. సో నెక్స్ట్ ఎవరు ప్రూవ్ చేస్తారో చూడాలి మళ్ళా. మొత్తానికైతే ఎస్ బై ఇలాంటి టైంలో ఇలాంటి కట్అవుట్ చాలా అవసరం, ఎందుకంటే మూవీకి ఇంకో కొంచెం ఒక బడ్జెట్ అనేది క్రియేట్ అవుతుంది ఇలాంటి కట్అవుట్స్ నుంచి. సో లార్జెస్ట్ కట్అవుట్ అంటే సో మినిమం ఉంటది కదా, సోషల్ మీడియాలో బాగా హల్చల్ హల్చల్ కావడానికి ఉంటది. సో చూద్దాం ఏ రేంజ్ సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందో, దీని వల్ల అన్న ఇంకా ఇంపాక్ట్ క్రేజ్ అనేది సినిమాకి పెరుగుతుందా, దీని వల్ల ప్లస్ అవుతుందా ఇంకా ఏమన్నా లేదా, ఖచ్చితంగా చూడాలి మళ్ళీ. సో మీరేమనుకున్నారు గాయస్, దీనివల్ల ఆఫ్లైన్ క్రేజ్ ఆన్లైన్ క్రేజ్ ఎలా ఉండబోతుంది అనుకున్నారు ఈ కట్అవుట్ వల్ల? తప్పకుండా మాకు కట్అవుట్ తెలియజేయండి. And please subscribe to Shiva. Bye.